ఇరవై ఏడవ తేదీన ప్రారంభమైన మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని అప్రమత్తం చేయటం అనేది జరిగింది. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి అనుభవాల దృష్ట్యా ప్రభుత్వ యంత్రాంగం ప్రాణ నష్టం జరగకోకుండా చూడాలన్న ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాల్లో విపరీతమైనటువంటి ప్రచారం చేసి తగిన రక్షణ చర్యలు తీసుకోవాలి ఎవరికి వారు అని చెప్పటం జరిగింది. ఇది ఇంతవరకు చాలా హర్షించదగినటువంటి విషయమే. అయితే కొన్ని ప్రాంతాల్లో దీని తీవ్రత అంత లేకపోయినా మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం తీవ్రమైనటువంటి నష్టం సంభవించడం జరిగింది. వరి ఇప్పుడిప్పుడే ఆ గింజ బిగుసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి చోట ఈ విధమైనటువంటి తుఫాను గాలులు, వర్షం, దీంతో ఆ పైరంతా కూడా నేల కూలటం వల్ల అనేక తాలు తాలుకాయ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఇది తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించేటటువంటి ప్రమాదం కూడా ఉన్నది అని ఈ సందర్భంలో మేము అభిప్రాయపడటం జరుగుతూ ఉంది. కనుక ప్రభుత్వం క్షేత్రస్థాయిలో అధికారుల్ని పరిశీలన కోసం పంపించి వాస్తవ నష్టాలు, దీనిలో ముఖ్యంగా కౌలు రైతులు విపరీతంగా నష్టపోవటం జరుగుతూ ఉన్నది. కారణం ఏమిటంటే కౌలు రైతులు అసలు ఎక్కువ, ఏపీలో కౌలు రైతులు ఎక్కువ. కోస్తా తీర ప్రాంతంలో సంభవించినటువంటి నష్టం సాధారణ విషయం కాదు. అవనిగడ్డ నియోజకవర్గం కానీ, గుడివాడ డివిజన్ కానీ, లేకపోతే ఇటు ఉయ్యూరు, అట్లాగే మచిలీపట్నం, ఇక కాకినాడ, ఈ ప్రాంతాలన్నీ కూడా తీవ్రమైనటువంటి నష్టాలు సంభవించినటువంటి పరిస్థితి. వస్తూ ఉన్నటువంటి వార్తలు కూడా దాన్నే సూచించడం జరుగుతూ ఉంది. కనుక ఈ సందర్భంలో ప్రభుత్వం ఏ ఒక్క రైతుకి కూడా నష్టం జరగకోకుండా తగిన చర్యలు తీసుకుని రైతుని ఒడ్డున వేయటం వేయాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వం ప్రభుత్వంపై ఉన్నది అని ఈ సందర్భంలో మేము కోరటం జరుగుతూ ఉన్నది. నా పేరు మర్రెడ్డి వెంకటరెడ్డి, ఏ ఏఐకేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.